ఈరోజు దేవుని వాగ్దానము 2వ Corinthians 9వ అధ్యాయము 8వ వచనము. దేవుడు మీ ఎడల సమస్త విధములైన కృపను విస్తరింపచేయగలడు. సహోదరి సహోదరులారా, ప్రభువు ఎంతో కృపగల దేవుడు. మనకు అర్హత లేనప్పటికీ మనపై కృప చూపిస్తూ మనల్ని ఆశీర్వదిస్తూ ఉన్నాడు. మన జీవితాలలో మేలులను జరిగిస్తూ మనల్ని తృప్తిపరుస్తూ ఉన్నాడు. ప్రభు కృప ఎంతో గొప్పది. ఎన్నోసార్లు ప్రభువునకు విరుద్ధమైన కార్యాలను చేసినప్పటికీ ప్రభు మనల్ని క్షమిస్తూ మనపై కృప చూపిస్తూ ఉన్నాడు. అన్ని విషయాలలోనూ ప్రభు మనపై కృప చూపిస్తూ ఉన్నాడు. ప్రభు మన పట్ల చూపిస్తున్న అమితమైన కృపను మనం గుర్తించగలగాలి. ప్రభు యొక్క కృపని బట్టి ఎల్లప్పుడూ ప్రభు పట్ల కృతజ్ఞత హృదయాన్ని కలిగి ఉండాలి. ప్రార్థన. పరిశుద్ధుడు ప్రభువా, మీ పరిశుద్ధమైన పాదాలకు వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకున్నాము తండ్రి. మరొక నూతన దినంలోనికి మమ్మల్ని క్షేమంగా ప్రవేశింపచేసిన దేవా, మీకే స్తోత్రం ప్రభువా. ఎన్నోసార్లు మీకు విరుద్ధమైన కార్యాలను చేశాము తండ్రి. మా పైన గొప్ప ప్రేమతో మాపై కృపను చూపిస్తూ ఉన్నారు ప్రభువా. ఎన్నో సందర్భాలలో ఎన్నో విధాలుగా మా పైన కృప చూపిస్తూ మా జీవితాలలో మేలులను జరిగిస్తూ ఉన్నారు తండ్రి. మమ్మల్ని ఆశీర్వదిస్తూ ఉన్నారు ప్రభువా. పొందుకోని వాటి గురించి ఆలోచిస్తూ బాధపడే వారముగా కాకుండా జీవితాలలో మీరు జరిగిస్తున్న మేలులను, మా పైన మీరు చూపిస్తున్న కృపను గుర్తించి ఎల్లప్పుడూ మీ పట్ల కృతజ్ఞతా హృదయాన్ని కలిగి ఉండేవారముగా మమ్మల్ని దీవించమని, ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని పేరు పేరున దీవించి ఆశీర్వదించి అభిషేకించమని, వారు చేసే ప్రతి పనిలో మీరే వారికి తోడుగా ఉండి వారిని అన్ని కీడుల నుండి, అపాయాల నుండి మీరే వారిని రక్షించమని ఈ మా మనవులన్నీ యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.